V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో వాళ్ళు గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
తెనాలిలో అధికారులు పూర్తి స్థాయిలో తమ పనుల్లో నిమగ్నమైపోతున్నారు. ఒకవైపు పోలీసులు, ఆర్టీఐ అధికారులు, మరోవైపు రెవెన్యూతో పాటు మున్సిపల్ అధికారులు సైతం తమ విధుల్లో నాణ్యతను పెంచేందుకు దృష్టి సారించారు. ఇప్పటి వరకు ప్రభుత్వ ఆస్తులంటే చిన్నచూపు, ఎవరు పడితే వాళ్ళు కబ్జా చేసుకునేవారు. అడిగేవాళ్ళు లేరు కదా అని ఇష్టారాజ్యంగా కబ్జాల బాటలో ప్రభుత్వ ఆస్తులు ఉండేవి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, అందులోనూ మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారం చేపట్టిన తర్వాత అధికారులు పూర్తి స్థాయిలో తమ పనుల్లో నిమగ్నమయ్యారు. ఇందులో భాగంగా ప్రభుత్వ ఆస్తులు రక్షించాలని, కబ్జా కాకుండా కాపాడుకునేందుకు తెనాలిలో మున్సిపల్, పోలీసు విభాగాల సమక్షంలో సమావేశం నిర్వహించారు. ఇప్పటికే municipal, are and B, irrigation, దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు ఆక్రమణలకు గురయ్యాయని వాటన్నిటిపైన పరిశీలించాలని చర్చించారు. ఎక్కడైతే ప్రభుత్వ భూమి కబ్జాకు గురైందో ఆ ప్రాంతంలో ఇది ప్రభుత్వ భూమి అని బోర్డులు ఏర్పాటు చేయాలని తీర్మానించారు. బోర్డులు పెట్టిన అనంతరం వీలైనంత త్వరలో ఆ భూములను కబ్జా కోరల నుండి కాపాడుతామని తీర్మానించారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ రామప్పల నాయుడుతో పాటు డిఎస్పి జనార్దన్ రావు మాట్లాడారు. మహిళా కార్యదర్శి, వార్డు ప్లానింగ్ కార్యదర్శి, వార్డు రెవెన్యూ కార్యదర్శి, మూడు పోలీస్ స్టేషన్ల సర్కిల్ ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.
ఎవ ఏవైతే మున్సిపల్ ప్రాపర్టీస్ అంటామో అవి ఓపెన్ సైట్స్ కానీ, గ్రామ కంఠాలుగా వచ్చినటువంటివి కానీ, నిషేధిత జాబితాలో ఉన్నటువంటి ట్వంటీ టూ ఏ ల్యాండ్ లిస్ట్లో ఉన్నటువంటి ల్యాండ్స్ కానీ, ఒకప్పుడు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కింద వచ్చినటువంటి ల్యాండ్స్ కానీ, ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా వచ్చినటువంటి ల్యాండ్స్ కానీ, లేదా మనవి దేవ అవి అవన్నీ కూడా మన మున్సిపల్ పరిధిలో మనకు సంబంధించినటువంటి ల్యాండ్స్. అవి కాకుండా అదర్ డిపార్ట్మెంట్స్ ల్యాండ్స్ అనేటువంటి కూడా కొన్ని ఉంటాయి. ఎగ్జాంపుల్, దేవాదాయాలకు సంబంధించినటువంటి ఎండోమెంట్స్ ల్యాండ్స్ ఉంటాయి, వాళ్ళ షాప్స్ ఉంటాయి, వాళ్ళ ప్రాపర్టీస్ ఉంటాయి. అట్లాగే ఆర్ఎంబి డిపార్ట్మెంట్స్కి కొన్ని ప్రాపర్టీస్ అనేటువంటివి ఉన్నాయి. అట్ the same time ఏవైతే మనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మనకి అలాంగ్ ఉంది కాబట్టి ఆ డిపార్ట్మెంట్స్కి ల్యాండ్స్ ఉంటాయి, ఓపెన్ ప్లేసెస్ ఉంటాయి. అయితే ఆయా డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఏదైనా ఎంక్రోచ్మెంట్ అయితే మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ పైన లేదా మున్సిపల్ డిపార్ట్మెంట్కు ఒక లెటర్ పెట్టడం అనేటువంటి ఆనవాయితీ వస్తుంది. అయితే అట్లాంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒక పవర్, ఒక జీవో కూడా వాళ్ళకు ఉన్నది. సో ఎండోమెంట్ డిపార్ట్మెంట్కే ఉన్నది, తర్వాత మళ్ళీ మున్సిపల్ డిపార్ట్మెంట్కి ఉన్నది. సో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంటాం, E O. E O can issue the notice to the encroachers who are encroached the endowment property. ఎవరైతే ఎండోమెంట్ ప్రాపర్టీని ఇష్యూ చేశారో వాళ్ళకి ఒక నోటీస్ ఇష్యూ చేసి దాన్ని డిమాలిష్ చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళకే ఉంది. దాన్ని మనం municipal department and police department, revenue దానికి మనం సపోర్ట్ చేయమని చెప్పి అందులో ఉన్నది. సో వాళ్ళు ఆ రకంగా వాళ్ళు కొంతవరకు ప్రొటెక్ట్ చేస్తున్నారు. విషయం ఏంటంటే ఏవైతే నేను నాలుగైదు కేటగిరీస్ చెప్పామో, అంటే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రాపర్టీకి సంబంధించి మాట్లాడుతున్నామో, ఆ ప్రాపర్టీస్ని మున్సిపల్ ప్రాపర్టీసే, అదర్ డిపార్ట్మెంట్ ప్రాపర్టీస్ సెకండ్ ప్రయారిటీగా మనం తీసుకోదలిస్తే మన ప్రాపర్టీస్ని మనము కాపాడుకోవడం కోసము ఏవైతే ఆ లిస్ట్ ఉందో మున్సిపల్ ప్రాపర్టీ అసెట్స్ లిస్ట్ అనేటువంటిది ఒకటి planning secretaries and V R Os, town surveyor దగ్గర కూడా అవి అందుబాటులో ఉన్నాయి. దానికి యొక్క లొకేషన్స్ ఎక్కడెక్కడ ఏంటనేది కూడా ఈ పాటికే మీరు జాయిన్ అయ్యి already two two years three years, కొంతమంది ఫ్రమ్ the job starting దగ్గర నుండి కూడా ఫోర్ ఇయర్స్ నుంచి కూడా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో what I'm telling, మీ అందరికీ కూడా మున్సిపల్ ప్రాపర్టీస్ మీ సచివాలయం పరిధిలో ఏంటి అనేటువంటిది ఒక విఆర్ఓకి, అంటే అదే వార్డ్ రెవెన్యూ సెక్రటరీకి, ఒక ప్లానింగ్ సెక్రటరీకి తెలుసు. ఒకవేళ అట్లా ఎవరికైనా తెలియకపోతే ఈ రోజైనా సరే అసెట్ రిజిస్టర్స్ తీసుకొని మున్సిపల్ ప్రాపర్టీస్ ఎక్కడెక్కడ లొకేట్ అయి ఉన్నాయో, అది రెండు సెంట్లు కావచ్చు, మూడు సెంట్లు కావచ్చు, ఒక సెంటు కావచ్చు, ఒక సెంటు కంటే తక్కువైనా కావచ్చు, అవి ఉన్నాయో వాటిని మొదటిగా ఐడెంటిఫై చేయండి. That is the first task. Second one, కొన్నింటికి మేజర్ ప్రాపర్టీస్కి మనకి చుట్టూ కంచె ఏర్పాటు చేసాము, అట్లాగే పార్క్స్ ఏర్పాటు చేసుకున్నాము, అదర్ యూటిలిటీస్, పబ్లిక్ యూటిలిటీస్ సంబంధించి అన్ని ప్రెజర్స్ తీసుకుంటున్నాం. కానీ ఇంకా చాలా ప్రాపర్టీస్కి వాటికి మనం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే దశలో ఉన్నాం. ఓన్లీ ఫర్ మున్సిపల్ ప్రాపర్టీస్ కోసం మాత్రం మాట్లాడుతున్నాను. సో వాటికి సంబంధించినటువంటి ప్రొటెక్షన్ అనేటువంటిది ఇప్పుడు జరగకపోతే రాబోయే రోజుల్లో మన మున్సిపాలిటీకి కావాల్సినటువంటి మినిమం నీడ్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అంగన్వాడీ కట్టడానికి, అట్లాగే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సచివాలయాన్ని కట్టడానికి రాబోయే రోజుల్లో మనకి సైట్ ఐడెంటిఫికేషన్ అడుగుతున్నది. సో దానివల్ల ఏమవుతుందంటే అది ఎంక్రోచ్మెంట్ అయిపోవడం వలన దాన్ని రిమూవ్ చేయడానికి కావాల్సినటువంటి ఎన్ఫోర్స్మెంట్ మనం చేయడం రాబోయే రోజుల్లో చేసే కంటే ముందుగానే మనం వాటిని అక్కడ ఎటువంటి ఎంక్రోచ్మెంట్ జరగకుండా ఐడెంటిఫై చేసి, ఆ ఐడెంటిఫై చేసినటువంటి ప్రాపర్టీ యొక్క విస్తీర్ణాన్ని మీరు ఆన్ పేపర్ పెట్టి, సార్ రెండు గజాలు ఉంది, పొడవు ఎంత, వెడల్పు ఎంత, ఆ భుజం ఎంత, ఈ భుజం ఎంత, సో కాబట్టి దీన్ని ప్రొటెక్ట్ చేయడానికి కావాల్సినటువంటి ఫెన్సింగ్ మాకు కావాలి, లేదా దీని యొక్క బోర్డు ఇక్కడ మేము ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాము, మాకు ఎటువంటి ఒక మంచి బోర్డు, ఒక జింక్ రేకుతో తయారు చేసినటువంటి బోర్డు పైన మాకు ఇట్లా కావాలి, సో దాని మీద మాకు ఈ లెటర్స్ కావాలి, ఆ సర్వే నెంబర్ ఇది, సో సో కాల్డ్ ఇది అని చెప్పి దాని విస్తీర్ణం ఇది, ఇది మున్సిపల్ ప్రాపర్టీ, ఆక్రమిస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటాం అని మీ నుండి నాకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది కావాలి. సో ఇప్పటి వరకు మీతో ఇంటరాక్ట్ అయిన సందర్భంలో డిపార్ట్మెంటల్ ప్రోగ్రెస్ కోసం, ఇష్యూస్ కోసం మాత్రమే మాట్లాడాం. ఈరోజు సెలవు పూట ముఖ్యంగా డిఎస్పీ గారు, మేము అండ్ ఎంఆర్ఓ గారు కూడా వస్తారు. బట్ ఆయనకు మీటింగ్ ఉండడం వల్ల ఒక నిర్ణయం తీసుకున్నది ఏంటంటే అర్బన్ ఏరియాస్లో ఉండేటువంటి మున్సిపల్ ప్రాపర్టీస్ కానీ అదర్ ప్రాపర్టీస్, ముఖ్యంగా మన ప్రాపర్టీస్ పైన ఎక్కువగా సమస్య. ఎందుకంటే maximum lands seventy to eighty percentage vacant lands కానీ అదర్ ప్రాపర్టీస్ అన్నీ కూడా మున్సిపల్ ప్రాపర్టీసే, ఖాళీగా ఉండేవన్నీ కూడా. సో వాటిని మనం ప్రొటెక్ట్ చేసుకోకపోతే ఎంక్రోచ్మెంట్ అనేటువంటిది రెగ్యులర్గా అర్బన్ ఏరియాస్లో ఏవైతే మనకి హాలిడే టైంలోనూ ఇట్లాంటి ఉంటాయో, ఆ సెకండ్ సాటర్డేస్ కానీ సండేస్ కానీ ఈ టైంలో మనము అక్కడ చేయటం, ఆ టైంలో మున్సిపల్ సిబ్బంది సరిగా అందుబాటులో లేకపోవటము, అవుట్సోర్సింగ్ పీపుల్ అక్కడ గట్టిగా ఎన్ఫోర్స్మెంట్ చేయలేకపోవటము, అందుబాటులో ఉండే పోలీస్ పీపుల్ పైన ప్రెజర్ రావటము, ఆఫ్టర్ that అక్కడ చిన్న చిన్న law and law and order issues రావటం, ఇవన్నీ కూడా కోయిన్స్ కోయిన్సిడెన్స్ జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ఇకనైనా సరే ఒక నిర్ణయం ఏంటంటే డిఎస్పీ గారు మేము అనుకున్నది అర్బన్ ఏరియాలో ఉండేటువంటి మున్సిపల్ ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో ఆ మున్సిపల్ ప్రాపర్టీస్ సంబంధించినటువంటి మనము ఎన్ఫోర్స్మెంట్ చేయాలి. సో ఎంక్రోచ్మెంట్ అయిన తర్వాత తీయాలంటే కూడా చాలా ఇష్యూస్ వస్తున్నాయి. ఇప్పటికే మనం రోజువారీగా చూస్తున్నాం అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ పబ్లిక్ అందరికీ కూడా మీడియా ద్వారా చెప్పేది అది. ఈ టైంలో అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ అనేవి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయట్లేదు. సో నిన్న ఈ రోజు కూడా కొన్ని కన్స్ట్రక్షన్స్ డిమాలిష్ చేయడం జరిగింది. సో అవి కూడా ఇష్యూస్ వస్తున్నాయి. అంటే ల్యాండ్ కాపాడుకోవడం ఒక రకమైన ఇష్యూ అనుకుంటే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ స్టాప్ చేయడం కూడా ఒక రకమైన ఇష్యూ. సో అదంతా కూడా మనం ముందుకెళ్ళిన ప్రతిసారి కూడా పోలీస్ పీపుల్ యొక్క సహకారంతో ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. దీనిని ఆదిలోనే దాన్ని మనం కంట్రోల్ చేయగలిగితే మనకి ఎన్ఫోర్స్మెంట్ ఇష్యూస్ కానీ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ ఉండవు. దానికోసం మీరు చేయాల్సింది ఏంటంటే మీ పరిధిలో ఉండేటువంటి మున్సిపల్ ప్రాపర్టీస్ యొక్క identification, that is the first point based on property register. అది ఎక్కడుందో ప్లానింగ్ సెక్రటరీస్కి అండ్ విఆర్ఓస్ కూడా తెలుసు. మీ దగ్గర లేకపోతే మన టౌన్ సర్వేయర్ దగ్గర టౌన్ సర్వే రికార్డ్ అనేది ఉంది. ఏ ప్రాపర్టీ ఏ సర్వే నెంబర్ ఎంత విస్తీర్ణం అనేది కూడా రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాం. అట్లాగే టౌన్ ప్లానింగ్ ఆఫీసులో మన టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో కూడా ఒక బేస్ రిజిస్టర్ మున్సిపల్ ప్రాపర్టీస్కి రన్ చేస్తున్నాం. అది తీసుకొని పోయి ఫస్ట్ ఐడెంటిఫికేషన్ చేయాలి. సెకండ్ వన్, దాని ప్రొటెక్షన్కి సంబంధించి దాని యొక్క విస్తీర్ణం కొలిచి దాని ప్రొటెక్షన్కి ఏం చేస్తే బాగుంటుందో, అంటే ఫెన్సింగ్ కావాలా, ప్రహరీ గోడ కావాలా, లేదనుకుంటే ఇంకే మెజర్స్ మనకు కావాలనేది రికమెండ్ చేసి మా మాకు మున్సిపల్ మున్సిపాలిటీకి రికమెండేషన్ చేసి ఇవ్వాలి. That is the second point. Third one ఏంటంటే ఏ మనము ఆ గోడ కానీ లేదనుకుంటే ఫెన్సింగ్ కానీ పెట్టడానికి take some time. So financial approvals అవన్నీ కూడా టేక్ సమ్ టైం. ఈ లోపు మనకి ఆ దా- దానిని మున్సిపల్ సైట్గా ఐడెంటిఫై చేసి దానికి చెప్పాలి. ఎంక్రోచ్మెంట్ జరిగితే ఎట్లాగా అది మనము చట్ట ప్రకారంగా Land Grabbing Act and Municipal Act రెండు యాక్ట్స్ ప్రకారము దాని చర్యలు తీసుకుంటామని చెప్పేటట్టు చేయాలంటే అక్కడ ఒక బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలి. ఇది ఇనీషియల్గా జరగాలి. అలాంటి మీకు ఎన్ని బోర్డ్స్ కావాలి, ఆ బోర్డ్స్ మీద ఏ సర్వే నెంబర్ ఎంత విస్తీర్ణము అనేది మీరు అది కామన్గా వస్తుంది. ఈ స్థలము మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఆస్తి, ఈ సో సో అండ్ సో survey నెంబర్లో సో అండ్ సో విస్తీర్ణం కలిగినటువంటి ఆస్తిని ఆక్రమిస్తే ఆక్రమణదారులకు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం అయినది అని మేము కామన్గా ఒక బోర్డు రాసేటప్పుడు ఆ సర్వే నెంబర్ కానీ, the T S number అంటాం, టౌన్ సర్వే నెంబర్ కానీ, దాని యొక్క విస్తీర్ణం కానీ, అది చదరపు గజాలు కానీ సెంట్లు కానీ ఆ, ఏదైనా సరే విస్తీర్ణం కానీ మీ నుంచి మాకు ఐడెంటిఫికేషన్ కావాలి. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ ల్యాండ్ ఏవైతే మన గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఉంటాయో అవి అవి కూడా అసెస్ చేసుకుని రెడీగా పెట్టుకుంటే ఒక యాప్ కూడా ఇస్తాడు. జియో కోడ్స్ కూడా నాలుగు వైపులా జియో ఫెన్సింగ్ కోడ్స్ అంటాం, మీకు తెలుసు. సో ఆ జియో ఫెన్సింగ్ కోడ్స్ నాలుగు వైపులా దాన్ని ఫెన్సింగ్ చేసేసి ఆ అక్షాంశ రేఖాంశాలతో ప్రాపర్టీని మనం ఆన్లైన్లో పెట్టాల్సి ఉంటుంది. సో రాబోయే రోజుల్లో ఆ మధ్య ఉండేటువంటి ల్యాండ్ అనేది గవర్నమెంట్ ల్యాండ్ అని, మన ల్యాండ్ అని, దాన్ని ఎంక్రోచ్ జరిగితే దాన్ని రిమూవ్ చేయడానికి అవకాశం కూడా ఉంటుంది. పైనుండి కూడా ఏ, మన జీపీఎస్ కోఆర్డినేట్స్ కూడా వాళ్ళు తీసుకుంటారు కాబట్టి వాళ్ళు సెంట్రలైజ్ నుంచి అంటే విజయవాడలో కూర్చొని తెనాలిలో ఈ ఓపెన్ ప్లేసెస్లో ఏమవుతున్నాయి, ఓపెన్గా ఉన్నాయా లేదనుకుంటే ఏమైనా కట్టారా అనేటువంటిది కూడా జీపీఎస్ ద్వారా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి జియో ఫెన్సింగ్ కూడా చేయమంటున్నారు. సో అది కూడా మీకు ఉపయోగపడుతుంది కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని చేయాల్సిందిగా కోరుతూ, సో ఈ దీనిపైన ఇంకొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి ఆ, ఇవ్వాల్సిందిగా గౌరవ డిఎస్పీ గారిని కూడా కోరుతున్నాను. Thank you sir.
ఇప్పుడు ఇక్కడ మనం సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య రీజన్ ఏంటంటే, ఏదైనా ఆక్యుపేషన్ అయిపోయి వాళ్ళ ఒక ఆర్గనైజేషన్ ఒక గ్రూప్ అయిపోయి వాళ్ళు దానికి కావాల్సిన ఫండింగ్ కలెక్ట్ చేసుకొని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం కానీ, లేదా కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత మనం ఎవరో కంప్లైంట్ చేస్తే పోయి ఇది మున్సిపాలిటీది అని మనం ఐడెంటిఫై చేసి అప్పుడు పోవాల్సి వస్తుంది. ఇంత సిస్టమ్ మన గవర్నమెంట్ ఇంత సిస్టమ్ డెవలప్ అయ్యాక అయ్యాక కూడా మనం ఎందుకు అట్లా దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం, మనం ప్రొటెక్ట్ చేయలేకపోతున్నాం అనే వ్యూ మీద ఈ మీటింగు. ఇది ఒక ప్లానింగ్ సెక్రటరీతోనే కాదు, ఒక ఉమెన్ పోలీస్ ఉమెన్ పోలీస్తోనే కాదు, విఆర్ఓతోనే కాదు. ఇప్పుడు ఈ ముగ్గురిని మీ కంబైన్డ్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, మీరు పోలీసు వైపు ప్రొటెక్షన్ కావాలంటే మీకు ఉమెన్ పోలీసు మీకు పోలీస్ స్టేషన్లో కన్సర్న్ పోలీస్ స్టేషన్తో కామన్గా వెళ్తూ ఉంటారు కాబట్టి మీరు వాళ్ళు పోలీస్ నుంచి మీకు కోఆపరేట్ చేస్తారు.
మున్సిపల్ కమిషనర్ గారితో ఏదైనా కావాలంటే విఆర్ఓలు మీకు మున్సిపల్ డిపార్ట్మెంట్ వైపు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వైపు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వైపు మీకు సపోర్ట్ చేస్తారు. అంటే ఒక ప్లానింగ్ సెక్రటరీని ఒక్కడనే కాకుండా ఒకవైపు సిస్టంలో మీకు లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ మీకు రెండు షోల్డర్స్ కింద ఇచ్చి మిమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేస్తున్నాం. మీరు ఇందులో ఇప్పుడు వేకెంట్గా ఉన్న సైట్లు మున్సిపాలిటీకి సంబంధించినవి ఏదైనా ఏ డిపార్ట్మెంట్ are and B అవ్వచ్చు, ఇరిగేషన్ అవ్వచ్చు, ఎండోన్మెంట్ అవ్వచ్చు, ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేయండి. మీ వార్డు వైజ్ మీరు ఐడెంటిఫై చేయాలి. చేసిన దాంట్లో ఏది వేకెంట్గా ఉంది, ఆ వేకెంట్ ఫస్ట్ మనం ఫస్ట్ ప్రయారిటీ రేపు శుక్రవారం లోపు అది ఏ ఎవరిదైనా కావచ్చు, ఏ డిపార్ట్మెంట్ అయినా కావచ్చు, అన్నిటికీ కూడా కామన్గా పోయేది పోలీస్ డిపార్ట్మెంటు, మున్సిపల్ కమిషనర్ గారు టౌన్లో, రూరల్ అయితే ఎంఆర్ఓ గారు పోవాల్సి వస్తుంది. కాబట్టి మనం ఆల్ గవర్నమెంట్ ప్రాపర్టీస్ వేకెంట్గా ఉన్నవన్నీ ఐడెంటిఫై ఇమీడియట్గా చేయటం, వాటికి మనం ఫస్ట్ ప్రయారిటీ కింద బోర్డు పెడతాం, ఇది మున్సిపల్కి సంబంధించింది, ఎవరైనా ఏదైనా దీని మీద అభ్యంతరాలు ఉంటే కమిషనర్ గారి నంబరు, లేదంటే మీ వార్డు సెక్రటరీ నెంబరు, లేకపోతే మా నెంబరు వేస్తే వాళ్ళు ఏదైనా అంటే ఓహో ఇది మున్సిపాలిటీది, మనం వెళ్ళి అక్కడ ఏది కన్స్ట్రక్షన్ చేయకూడదని ఒక నాలెడ్జ్ ఉంటుంది. నేను ఇప్పుడు టౌన్లోకి వచ్చాక చాలా ఇష్యూస్ చూస్తున్నాను. ఎవరో అక్కడ మున్సిపాలిటీ దాన్ని తెలిసిన వాళ్ళు కంప్లైంట్ చేయడం తప్పితే మీ ఉన్న వార్డు సెక్రటరీ దగ్గర నుంచి ఎక్కడా ఎప్పుడు కంప్లైంట్ రావట్లా, ఇది ఆక్యుపై అయిపోతుంది, ఇది కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది అని మీరు ఎవరో పట్టించుకోవట్లా. ఆ రీజన్స్ ఏవైనా అయి ఉండొచ్చు, బట్ ఇప్పటి నుంచి కూడా మీరు మీ ఏరియాలో మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టు మీ ward wise book maintain, register maintain చేయాలి. ఆక్యుపైడ్, టు బి ఆక్యుపైడ్, ఇంకా ఆక్యుపై అయిపోతాయి అన్నవి, ఆక్యుపై ఆల్రెడీ అయ్యి రన్ రన్నింగ్లో పెట్టేసినవి, ఈ మూడు చేస్తే ఫస్ట్ మనం వేకెంట్గా ఉన్నవి ప్రొటెక్ట్ చేసుకుందాం. తర్వాత ఎవరైతే ఆక్యుపై చేశారో వాళ్ళ మీద నోటీసులు ఇచ్చి అవి కూడా ఖాళీ చేస్తాం. మనకు కావాల్సిన గవర్నమెంట్ కావాల్సిన ఎన్విరాన్మెంట్ బిల్డింగ్స్ కావాల్సిన మున్సిపాలిటీలు ఎక్కడా కూడా ఖాళీలు లేవు. అవుట్స్కట్స్కి వెళ్ళి మన ఆఫీస్ పెట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. మన బిల్డింగ్లు మన మున్సిపాలిటీ సంబంధించిన దాంట్లోనే మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి ఉమెన్ పోలీస్ కూడా చెప్తున్నాము, మేము మా ఆఫీసర్లు మిమ్మల్ని మీట్ అయినప్పుడు మిమ్మల్ని అడుగుతారు, ఆ రిజిస్టర్ ఎక్కడెక్కడ మా ఏరియాలో ఎక్కడెక్కడ వేకెంట్ సైట్లు ఉన్నాయి, ఎండోన్మెంట్ ఎక్కడ ఉన్నాయి, ఇరిగేషన్ ఎక్కడ ఉన్నాయి, all government sites, government occupation already occupy కూడా మీరు ఐడెంటిఫై చేయాలి. చేయకపోతే అవి ఇంకెవరో పట్టించుకోరు, ఎప్పటికీ కూడా దాన్ని మనం ఏమి వేకెంట్ చేయలేము, మన పర్పస్కి మన ఆఫీస్కి కట్టుకోలేము. కాబట్టి ఇది అందరూ కూడా రేపు శుక్రవారం లోపు ముందు వేకెంట్ సైట్లు మీరు ఎన్ని ఉన్నాయో చెప్తే దానికి బోర్డు పెడతాం. మున్సిపల్ ఇది municipal site, R and B site, endowment site అని అందరికి బోర్డులు పెడతాం, నంబర్ వేస్తాం. ఎవరైనా అబ్జెక్షన్ ఉంటే మనం అక్కడికి వెళ్ళి వాళ్ళతో కుస్తీ పట్టక్కల్లా, వాళ్ళు డైరెక్ట్గా మున్సిపల్ కమిషనర్ గారిని అప్రోచ్ అవుతారు. సార్ ఇది మాది అంటే లీగల్గా ఏదైనా ఉంటే తీసుకుంటారు, వాళ్ళు లీగల్గా లేకపోతే వెళ్ళిపోతారు. మనం అంతా అయిపోయి వెళ్ళడం, న్యూస్ పేపర్లో రావడం, మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్ మనం ఇంత సిస్టమ్ ఉండి కూడా మనం డ్యామేజ్ చేయడం అనేది కరెక్ట్ కాదని నేను కమిషనర్ గారు ఆలోచించుకొని మీటింగ్ పెట్టాం. మీరందరూ ఎవరు ఒక్కడు ఒక్కరు మీ ముగ్గురులో ఒక్కొక్క వాటికి ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో ఎవరైనా దీన్ని అలర్ట్ చేసినా మొత్తం సిస్టమ్ అంతా కరెక్ట్ అవుతుంది. కానీ ఎవరు అలర్ట్గా లేకుండా ఉండరని ముగ్గురిని కలిపాము. దీన్ని మీ అందరూ కోఆపరేట్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి. ఉమెన్ పోలీసులకి మేము మళ్ళా మీటింగ్ పెట్టినప్పుడు చెప్తాం. ఒక మన మినిస్టర్ గారు అడిగినప్పుడు మేము శక్తి గ్రూపు, ఈ సాక్ష, ఇవి ఈ శక్తి గ్రూప్ ఏది చెబుతున్నారు, స్త్రీ శక్తి ఇవన్నీ చెప్తున్నారు. కానీ మీకు ఎస్పీ గారు ఒక మీటింగ్ పెట్టి, జిల్లా ఎస్పీ గారు మన తెనాలి వచ్చి ఒక మీటింగ్ పెట్టి మీరు చేయాల్సిన రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, బాధ్యతలు ఏంటి అన్ని చెప్పినా కూడా ఒకళ్ళు కూడా అది అంటే చేయట్లేదనే దాని అర్థం. నాకే అక్కడ కొంచెం బాధ అనిపించింది. పార్టిసిపేషన్ మీరు ఎంత పార్టిసిపేట్ చేసి ఎంత డ్యూటీలో మీరు ముందుకు వస్తే మీకు అంత మంచి పేరు వచ్చుద్ది. ఈ సిస్టమ్ మన గవర్నమెంట్లో బాగా సపోర్ట్ చేస్తుంది అనేది మీరు మీరు మీ ఇండివిజువల్ పర్ఫార్మెన్స్. వార్డు సచివాలయం ఉంది, నిర్వీర్యం అయిపోయింది, ఎందుకు పనికి రావట్లేదు అన్న ఆలోచన పోకుండా చేయాలంటే మీ యాక్టివ్నెస్ అందరికీ కనబడాల. మీరు ఒక R and B department, police department, revenue department అట్లా మీది ఒక వింగ్ అనుకొని మీరు పని చేయకుండా మీరు నిస్తేజంగా ఉండి మీ వార్డులో మీరు చైర్లో కూర్చుంటున్నాం, ఎక్కడో ఏదో జరుగుతుంది, అది మనకు సంబంధం లేదు అనుకోకుండా మీరు యాక్టివ్ అయితే మీ ఇంపా రోల్ మీ రోల్ అనేది గవర్నమెంట్కి మీరు కనిపించాలా. అట్లా కనబడకుండా మీరు ఏది అడిగినా కూడా మీ వల్ల ప్రోగ్రెస్ లేకుండా జాబ్లో కానీ మనకి ఉన్న పబ్లిక్లో కానీ మీరు ఎందుకున్నారో మీకు తెలియదు, పబ్లిక్ తెలియదు అనుకుంటే కుదరదు. మీరు అందరూ యాక్టివ్ అవ్వాలి, బాగా పనిచేయాలి. పలానా డిపార్ట్మెంట్ వలన, పలానా వార్డు సచివాలయం వలన ఇదంతా మేము అందరికి చెప్పగలగాలి. మున్సిపల్ కమిషనర్ గారు కానీ, రెవెన్యూ కానీ, అదర్ డిపార్ట్మెంట్స్ సార్ అక్కడ ఆ వింగ్ ఉండడం వలన మాకు ప్రతిదీ మాకు నోటీస్కి వస్తుంది, మేము యాక్టివ్ అవుతున్నాం అని చెప్పే పరిస్థితి మీరు తీసుకురావాలి తప్పితే ఏదో ఉన్నాం, కూర్చున్నాం, వెళ్తున్నాం అంటే కుదరదు. మేమందరం కూడా మాలాగే మీరు ఎంప్లాయీస్ అయ్యారు. మీరు దీన్ని బాగా బాగా తెనాలిలో మీరు ఒక రోల్ మోడల్గా పనిచేస్తే అది స్టేట్కి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది మనం ప్రాజెక్ట్ వర్క్ కింద తీసుకున్నాం. ఫస్ట్ మేము ఎక్కడికి వెళ్ళినా మినిస్టర్ గారు అవ్వచ్చు, కమిషనర్ గారు అవ్వచ్చు, కలెక్టర్ గారికి చెప్పచ్చు, మేము ఇలా రోల్ మోడల్ తీసుకొని విఆర్ఓని, ఉమెన్ పోలీస్ని, టౌన్ ప్లానింగ్ ఆఫీస్ వీళ్ళందరినీ కలిపాం మేడం. కలపడం వల్ల గవర్నమెంట్ ప్రాపర్టీస్ అన్నీ కూడా మాకు ఇట్లా వచ్చినాయి, మేము ప్రొటెక్ట్ చేస్తున్నాం అని చెప్పే ఒక మాట కోసం మీ ఈ మీటింగు. దీని అందరూ అందరూ కూడా ఎవరు నిస్తేజంగా ఉండొద్దు, ఎవరు రొటీన్గా జరిగేదాన్ని తీసుకోవద్దు. మీరందరూ కూడా కోఆపరేట్ చేసి రేపు శుక్రవారం కల్లా మనం ఐడెంటిఫై చేసి మా ఉమెన్ పోలీసు కూడా చెప్తున్నాం. మేము మా మా ఆఫీసర్లు అందరూ అడుగుతారు మిమ్మల్ని, ఎక్కడెక్కడ ప్రొటెక్షన్, ఎక్కడెక్కడ ఖాళీ వేకెంట్ సైట్లు ఉన్నాయని అడిగినప్పుడు మీరు ఆన్సర్ చేసే పరిస్థితి ఉండాలి.